ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనము మేషరాశి వారికి జరిగేటువంటి ఈ యొక్క ఫలితాలు, అంటే మేషరాశి వారి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి, ఈ అమావాస్య 21వ తారీఖు లోపు వీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల వీరి యొక్క జాతకంలో కొన్ని పనులు చేస్తున్నటువంటి కార్యాలు ఏ అయితే ఉన్నాయో అవి సక్సెస్కు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయో మనం ఈ వీడియోలో చక్కగా తెలుసుకుందాం. అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక మొదటి పాదము ఈ యొక్క మేషరాశి వారి యొక్క వారుగా చెప్పుకోవచ్చు. అయితే మరీ ముఖ్యంగా ఈ యొక్క జాతకులకు ఉగాది శ్రీ విశ్వస్నామ సంవత్సరము నుంచి ఈ యొక్క ఉగాది నుంచి వీరికి చాలా రకాలైనటువంటి ఇబ్బందులు తల ఎత్తే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఎట్లా అంటే వీరికి ఎక్కువగా విద్య, ఉద్యోగం, తరువాత వివాహము, ఆర్థికంగా, కుటుంబ పరంగా, వ్యవసాయ రంగంగా, వ్యాపార పరంగా, రాజకీయ పరంగా, అనేక రకాల పరంగా చూసినట్లయితే, ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే అనేక రకాలుగా మనం పరిశీలన చేసినట్లయితే ఈ మేషరాశి వారు చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే వీరు మరి ఈ యొక్క అమావాస్య 21 తారీఖులో వీరికి ఏమైనా ఇబ్బందులు జరుగుతున్నాయా అంటే మేషరాశి వారికి చాలా రకాలైనటువంటి ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయనే చెప్పడం అనేది జరుగుతుంది. దీనికి ఎలాంటి పరిహారాలు తీసుకోవాలి, ఈ యొక్క జాతకులకు మరి విద్యలో ఆటంకాలను అధిక ఎలా ఉంచాలి, ఆరోగ్యపరంగా ఎలా మనము తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, ఉద్యోగంలో ఎలాంటి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇవన్నీ మనము ఈ వీడియోలో చూసుకోవడానికి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్కరూ ఈ వీడియోను చూస్తున్నారు. ఆ వీడియోలు చూసిన తర్వాత మీకు కొంతమందికి ఎలాంటిదంటే మేషరాశి పరంగా అందరూ చెప్తున్నటువంటి విధానంగానే ఉంది కదా ఇందులో అనే భావన కొంతమందిలో ఉన్నప్పటికీ నేను చెప్పేది ఏమిటి అంటే, నేను ఈ మేషరాశి వాళ్లకు అఖండమైన రాజయోగాలను లేకపోతే మహారదశలో అని చెప్తలేను. ఎందుకంటే మేషరాశి వారికి ఎక్కువగా చాలా రకాలైనటువంటి ఇబ్బందులు తలెత్తేటువంటి ప్రమాదాలు ఉన్నాయనేది ఈ యొక్క చెప్పడం జరుగుతుంది. అయితే ఎలాంటి పరిణామాలు జరుగుతుంటాయి అంటే వీరికి ఎక్కువగా హెల్త్కు సంబంధించిన, మరీ ముఖ్యంగా మేషరాశి వారికి హెల్త్కు సంబంధించినటువంటి సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. వీరికి భార్యాభర్తలకు సంబంధించిన సమస్యలు చెప్పుకుంటే ఇవి చాలా రకాలైనటువంటి తలెత్తే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అవి ఎలాంటి అనగా ఇరువురి మధ్య సఖ్యతలు తగ్గిపోయి అవి విడాకుల వరకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవి వీటికి సంబంధించినటువంటి పరిహారాలు ఏం తీసుకోవాలి, మరి అంతటి ఇబ్బంది జరుగుతున్నప్పుడు మరి ఎట్లా గురువు గారు కానీ అడిగినట్లయితే, వీరికి ఎక్కువగా ఈ మేషరాశి వారికి వీరు పూజాదులు నిర్వహించడంలో వీరు ఎక్కువగా అలసత్వతాలు ఎక్కువగా ఉంటాయి. వీరికి శరీరం సహకరించకపోవడము, దైవారాధన పూజ విధానంలో కూడా సహకరించకపోవడము, వీరు చేస్తున్నటువంటి పనిలో సక్సెస్ అనేది తగ్గిపోవడము అనేది ఎక్కువ గోచరించడం అనేది జరుగుతుంది. కావున ఈ యొక్క ఇవన్నీ పునరావృతం అవుతున్నప్పుడే వీరికి ఎక్కువగా ఇంకేం సమస్యలు ఎక్కువ ఉంటాయంటే స్నేహితులు మోసం చేయడము, చేస్తున్నటువంటి ఉద్యోగాలు కూడా అక్కడ మానసికమైనటువంటి ఒత్తిళ్ళు రావడము, పై అధికారుల వల్ల ఒత్తిడి రావడము, భార్య భర్తలకు అనేది మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా, అవి ఇంకా చాలా ఇబ్బందులై విడాకుల వరకు పోవడము, ఇవన్నీ వెంట వెంటనే ఎక్కువగా ఈ మేషరాశి వారికి జరుగుతూ ఉన్నాయి. మరి అన్ని సమస్యలు ఎక్కువగా ఉండబడినటువంటి ఈ మేషరాశి వారికి మరి ఎలాంటి పరిణామాలు తీసుకుంటే చాలా వరకు బాగుంటుంది అని చెప్పడంలో తీసుకుంటే, మేషరాశి వారు మరీ ముఖ్యంగా అమావాస్య రోజు నాడు చేయవలసినటువంటి పరిహారాలు ఇవి. అమావాస్య రోజు నాడు మీకు దగ్గరలో ఉండబడినటువంటి కనకదుర్గమ్మవారి దేవాలయం కానీ లేదా పరమేశ్వర శివాలయాలు కానీ సందర్శన చేసుకొని అక్కడ పూజాదులు నిర్వహించుకొని వచ్చి ఆ రోజు రాత్రి ఇంటి యందు దీపారాధన, అమ్మవారి దగ్గర దీపారాధన చేసుకోవడము. అటు తర్వాత మీకు ఇంటి అంటే మీ పైన ఒక రకమైనటువంటి సమాజంలో ఉండబడిన దృష్టి దోషాలు ఉంటాయి కాబట్టి కొన్ని కొబ్బరికాయలు అంటే అందులో ఒక 1 లేదా 3 కొబ్బరికాయలు, 1 లేదా 3 కొబ్బరికాయలు తీసుకొని అవి ఒక్కొక్కటి పైన పసుపు కుంకుమలు చల్లి, ఆ పసుపు కుంకుమలు చల్లిన కొబ్బరికాయను ఒక్కొక్కటి తీసుకొని మీరు వాటిని కుడి చేతిలో నుంచి సంకల్పం చెప్పుకొని ఎడమ చేతిలో నుంచి పాదాల నుంచి తల వరకు అలా దిష్టి లెక్క తీసి అలా తీసుకొని తల మీదకి అలా ఒక ఐదు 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 చుట్లు తిప్పి తల మీదకి తిప్పి ఒక కవర్లో వేసుకోవాలి. అలా తర్వాత అట్లనే 11 నిమ్మకాయలు సేమ్ అలానే వేసుకోవాలి. అలా కనుక చేసుకున్నట్లయితే వీరికి ఉండబడిన దోషస్థానం ఏమైతే ఉంటుందో అవి ఎక్కువ తొలగిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఆ అమావాస్య రోజు మాత్రం చక్కగా ఇప్పుడు నేను చెప్పిన కొబ్బరికాయలది, నిమ్మకాయలు ఇవి చేసుకోవడం చాలా వరకు శుభం. ఇలా చేసుకుంటే తప్పనిసరి వీరికి ఉండబడిన దోషం ఏదైతే ఉంటుందో అది తొలగిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
మీరు విద్యపరంగా కూడా పిల్లలకు కానీ ఉద్యోగపరంగా కూడా ఇలాంటి ఒక దోషాలు కనుక ఉన్నప్పుడు ఇవి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత వివాహానికి సంబంధించినటువంటి వాళ్ళకు మరీ ముఖ్యంగా ఆ రోజు మీరు హనుమాన్ స్వామి వారి టెంపుల్కి వెళ్ళి ఒక 21 ప్రదక్షిణ, అదే హనుమాన్ టెంపుల్లో కనుక సుబ్రహ్మణ్య స్వామి వారు కనుక ఉన్నట్లయితే అక్కడ 11 ప్రదక్షిణలు చేసి పసుపు కుంకుమ గంధాలతోని ఆ యొక్క నాగ విగ్రహాలకు దండం పెట్టి నమస్కారం చేసి అక్కడ ప్రసాదం ఇట్లా పెట్టేసి మీరు కొబ్బరికాయలు కొట్టిరనుకో ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. సరే, ఇదొకతో పాటు ఇంకా దోష పర్యార్థంగా ఇంకేం దోష పర్యార్థంగా చెప్పినట్లయిన విషయాలను కనుక గమనించినట్లయితే ఇవి ప్రతి ఒక్కటి గమనించుకుంటూ మీరు మీకు జాతకానికి సంబంధించినటువంటి రత్నాలు ధరించడం. మేషరాశి వారు ఈ యొక్క జాతకంలో ప్రతి ఒక్కరు కూడా కెంపు రత్నాన్ని ధరించడం చాలా వరకు శుభము. ఆ తర్వాత చిటికెన వ్రేలుకు, కుడి చేయి చిటికెన వ్రేలుకు నాగ విగ్రహం అనేది వెండిలో చేపించుకొని పెట్టుకోవడం చాలా శుభము. మరియు చూపుడు వేలుకు కెంపు రత్నం పెట్టుకోవడం చాలా చాలా మంచిదిగా మనం చెప్పుకోవచ్చు. అటు తర్వాత మీరు ఎక్కువగా ఈ మేష రాశి వారికి ఈ యొక్క మనకు సెప్టెంబర్ 21 అమావాస్య లోపు వరకు మీరు చేయవలసినటువంటి చాలా చాలా మరి వాటిని మనం బాగా విధానాలు, పూజ విధానాలు బాగా గమనించినట్లయితే మీరు ఏవైతే మీరు అనుకున్న పనులు ఉన్నాయో అవి సక్సెస్ అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పడం అనేది జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోను చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క పూజ విధానాలను సక్రమంగా చేసుకోవడం చాలా వరకు శుభమని చెప్పడం అనేది జరుగుతూ ఉంది.